నమస్తే, welcome to real story. Raj Tarun, Lavanya and Malvi real and life story కొత్త మలుపు తిరిగింది. రాజ్ తరుణ్ లావణ్యలు పదేళ్లు కలిసున్నది నిజమేనని పోలీసులు ఛార్జ్ షీట్లో ఫైల్ చేశారు. అటు ముంబైకి వెళ్లి రాజ్ తరుణ్ మాల్వీని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది లావణ్య. ఒకేసారి రెండు ట్విస్ట్లతో రాజ్ తరుణ్ కథ కొత్త మలుపు తిరిగింది. ఈ సహజీవన చిత్రంలో ఎవరు విలన్, ఎవరు హీరో, ఎవరు చెబుతున్న దాంట్లో నిజముందో బయటపడినట్టేనా? మరి what next? Raj Tarun సినిమాల్లోనూ ఇన్ని ట్విస్టులుండవు, కానీ తన లైఫ్ లో మాత్రం ప్రతి సీన్ క్లైమాక్స్ ను తలపిస్తోంది. పోలీసులు సైతం ట్విస్టులిస్తే ముంబైకి వెళ్లి లావణ్య మరొక అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చింది. ఇప్పటి వరకు ఒక కథ, ఇక ముందు జరగబోయే కథ ఏంటి? రియల్ లైఫ్ లో హీరో అయినా రియల్ లైఫ్ లో రాజ్ తరుణ్ విలనా? మరి రాజ్ తరుణ్ తర్వాత ఏం చేయబోతున్నాడు?
సినిమాను మించిన ట్విస్ట్లు, థ్రిల్లర్ను తలదన్నే సస్పెన్స్ డ్రామాలు, ఆస్కార్ లెవెల్లో నాటకాలు. రాజ్ తరుణ్ లావణ్యల మిస్టరీ రివీల్ అయిందా? రాజ్ తరుణ్ అసలు క్యారెక్టర్ బయటపడిందా? ఊహకందని క్లైమాక్స్ తో ఎవరికి బొమ్మ కనపడింది? రాజ్ తరుణ్ లావణ్య వీరి real life story real life ను మించిపోయింది. ప్రతి సీను క్లైమాక్స్ ను తలపించింది. సినిమా నటులు కావడంతో నిజ జీవితంలోనూ పరకాయ ప్రవేశం చేసిన తీరు స్టన్ అయ్యేలా చేసింది. రోజుకో వీడియో బయటకొచ్చింది, గంటకో ఆడియో వైరల్ అయింది, నిమిషానికో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది. డ్రగ్ బాంబ్ ఆటం బాంబులా పేలింది. సంబంధం లేని వాళ్లు సీన్లోకొచ్చి వెళ్లారు. సోషల్ మీడియా వేదికగా లెక్కలేనన్ని పాత్రధారులు పెర్ఫార్మెన్స్ ఇరగదీశారు. ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నారు. ఆయనే మా ఆయన అంటూ రోడ్డు మీదకెక్కారు. అసలు ఆమెతో సంబంధం లేదు, తనకు పరిచయమే లేదని హీరో డైలాగులు దంచాడు. హీరోయిన్ మాత్రం ఆయనే తన మొగుడు అంటూ పోరాటం చేసింది. పరస్పర కేసులతో పోలీస్ స్టేషన్లోనూ డ్రామా రక్తి కట్టింది. ఇవిగో ఆధారాలంటూ ఆమె పోలీసులకిచ్చింది. మధ్యలో ఎన్నో వ్యాంప్ క్యారెక్టర్లు తెరకెక్కాయి. వాళ్లందరూ హీరోయిన్ని చెడ్డదాన్లా చూపెట్టారు. డ్రగ్స్ కు సంబంధముందంటూ అంటగట్టారు. అమ్మాయిలను తీసుకొచ్చి వ్యభిచారం చేయిస్తోందని కొత్త స్క్రీన్ ప్లే అల్లారు. ఎన్ని పాత్రలు, ఎన్ని మలుపులు, ఎన్ని స్టోరీలు, ఎన్ని ట్విస్టులు, వాటన్నింటినీ క్లోజ్ చేశారు పోలీసులు. అసలు స్టోరీ బయటపెట్టారు. రాజ్ తరుణ్ లావణ్యల మిస్టరీ ఎపిసోడ్ కు తెరదించేశారు. రాజ్ తరుణ్ కు తనకు మధ్య హీరోయిన్ మాల్వీ మల్హోత్రా నిప్పులు పోసిందని మొదటి నుంచి ఆరోపిస్తోన్న లావణ్య ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. ముంబైలో ఓ ఇంట్లో మాల్వీతో రాజ్ కలిసుండగా పట్టుకున్న లావణ్య గొడవకు దిగింది. తనని మోసం చేసి హీరోయిన్ మాల్వీతో సహజీవనం చేస్తున్నాడంటూ లావణ్య ఆరోపణలు చేసింది. ముంబైలో రహస్యంగా ఉంటున్నారన్న సమాచారంతో అక్కడికే వెళ్లి పట్టుకుంది లావణ్య. తనను పెళ్లి చేసుకుని ఆమెతో ఉండడమేంటని నిలదీసింది. పోలీసుల విచారణలో సైతం అసలు ట్విస్ట్ బయటపడింది. హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో పోలీసుల విచారణ ముగిసింది. ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. అందులోనే అసలు కథేంటో తేల్చేశారు. రాజ్ తరుణ్ లావణ్యలు పదేళ్ల పాటు సహజీవనం చేశారని పోలీసుల విచారణలో బహిర్గతం చేశారు. దశాబ్ద కాలం పాటు ఇద్దరు కలిసే ఉన్నారని తేల్చారు.
పోలీసులు ఛార్జ్షీట్ వేసిన రోజే అటు ముంబైలో రాజ్ తరుణ్ మాల్వీని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది లావణ్య. రాజ్ తరుణ్ తన భర్త అంటూ మీడియాకెక్కింది లావణ్య. ధర్నాలు చేసింది. రాజ్ తరుణ్ ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ప్రెస్ మీట్ పెడితే అక్కడికి వెళ్లి గొడవ చేసింది. పోలీసులకు ఫిర్యాదు చేసింది. అటు లావణ్యకు తనకు పెళ్లి కాలేదంటూ రాజ్ తరుణ్ డైలాగ్ల పర్వం నడిచింది. రాజ్ తరుణ్ కోర్టుకు సైతం ఎక్కాడు. హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. అటు ఇద్దరి ఫిర్యాదులపై విచారించిన పోలీసులు అసలు నిజాలేంటో ఆరా తీశారు. అబద్ధం చెబుతున్నదెవరో విచారణ చేశారు. చివరకు ఎవరు విలనో ఎవరు హీరోనో క్లారిటీ ఇచ్చేశారు. లావణ్య చెప్పేవన్నీ నిజాలేనని తేల్చారు నార్సింగ్ పోలీసులు. లావణ్య ఫిర్యాదులే వాస్తవాలని కుండబద్దలు కొట్టారు. వారు నివాసమున్న ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్లను వాకప్ చేశారు. వారి సాక్ష్యాలను కూడా రికార్డ్ చేసిన పోలీసులు ఇద్దరూ ఒకే చోట ఉన్న మాట నిజమేనని ఛార్జ్షీట్ వేశారు. రాజ్ తరుణ్ పై అభియోగాలు నమోదు చేశారు. రాజ్ తరుణే నిందితుడని తేల్చారు. ఇప్పటికే లావణ్య స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. మరికొందరి సాక్ష్యానికి సంబంధించిన స్టేట్మెంట్లు నమోదు చేశారు. లావణ్య ఇచ్చిన ఆధారాలు, cell phone records, audio, video క్లిప్పులు, మెడికల్ రిపోర్టులన్నింటినీ పరిశీలించి స్టేట్మెంట్లు రికార్డ్ చేసిన పోలీసులు రాజ్ తరుణ్ లావణ్యల మధ్య సహజీవనం కొనసాగిందని తెలిపారు. అవును, వాళ్ళిద్దరూ కలిసున్నారని ట్విస్ట్ ఇచ్చారు. ఛార్జ్షీట్ ను ఉప్పరపల్లి కోర్టులో దాఖలు చేశారు. పోలీసుల ఛార్జ్షీట్పై సంతోషం వ్యక్తం చేసింది లావణ్య. పోలీసులు తనకు న్యాయం చేశారని, ధర్మమే గెలిచిందని వ్యాఖ్యానించింది. రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారం ఎన్నో మలుపులు తిరిగింది. పతాక స్థాయిలో వీరి గొడవ రచ్చకెక్కింది. పోటాపోటీగా వీరు చేసిన హంగామా బజారుకెక్కింది. ఎవరి నోట విన్నా వీరి మాటే వినిపించింది. రాజ్ తరుణ్ లావణ్యల ఇష్యూలో లెక్కలేనన్ని క్యారెక్టర్లు ఎంటర్ అయ్యాయి. మాల్వి మల్హోత్రా, మస్తాన్ సాయి, శేఖర్ బాషా ఇరువురి కుటుంబ సభ్యులు, స్నేహితులు, వారి ఆడియోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇద్దరి వాదనల్లో నిజమెవరిదో అబద్ధమెవరిదో అంటూ గందరగోళం తలెత్తింది. పోలీసులకు సైతం సవాల్గా మారింది. చివరికి తప్పెవరిదో ఒప్పెవరిదో పోలీసులు తేల్చారు. నిందితులెవరో బాధితులెవరో స్పష్టం చేశారు. దీంతో రాజ్ తరుణ్ కథ కొత్త మలుపు తిరిగింది. మరి రాజ్ తరుణ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటూ చర్చ కూడా మొదలైంది. తర్వాత ఏం జరగబోతోంది అంటూ పేరాలకు పేరాలు ఆరా షురు అయింది. రాజ్ తరుణ్ చెంతకు చేరితే చాలు, ఆయన ఇల్లాలిగా ఉంటే చాలు అని లావణ్య చేస్తున్న పోరాటం తర్వాత ఎలాంటి మలుపు తిరగబోతోందన్న చర్చ వాడివేడిగా సాగుతోంది.
ఎన్ని డైలాగులు దంచాడు, ఎన్ని వేషాలు వేశాడు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాడు, లావణ్య క్యారెక్టర్ను ఎంతగా బ్యాట్ చేసే ప్రయత్నం చేశాడు, ఏకంగా సినిమా లెవెల్లో జీవించేశాడు. అతను చెప్పిన కథలతో ఏకంగా మూవీనే తీసేయొచ్చు. కానీ అతని సినిమా తిరగబడిపోయింది. అసలు నిజం బయటపడింది.
పదేళ్లు క్యారెక్టర్లు, మధ్యలో లెక్కలేనన్ని పాత్రలు. రాజ్ తరుణ్, లావణ్య, మాల్వి మల్హోత్రా ఎపిసోడ్ మొదటి నుంచి సినిమాను మించిన ట్విస్ట్లతో నడిచింది. ఒక్కో రోజు ఒక్కో కొత్త కోణం వెలుగులోకొచ్చింది. రాజ్ తరుణ్ లావణ్యలు స్టేట్మెంట్లు వేటికవే భిన్నం. నటుడు రాజ్ తరుణ్ పై లావణ్య ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ వివరణలు ఇవ్వడం సరిపోయింది. కానీ ఇద్దరి మాటలకు లంకే కుదరడం లేదు.
సహజీవనం చేశామని, మధ్యలో పెళ్లి చేసుకున్నామని, మొత్తం పదేళ్లు కలుసున్నామని చెప్పింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం సహజీవనం చేసిన మాట వాస్తవమే, కానీ పెళ్లి చేసుకున్నామనడం అబద్ధమని, అసలు పెళ్లి చేసుకుంటానన్న మాట ఇవ్వలేదన్నాడు. మధ్యలో హీరోయిన్ మాల్వి మల్హోత్రా ఎంట్రీ మరో ట్విస్ట్. రాజ్ తరుణ్ తో తనకు సంబంధం అంటగడుతూ లావణ్య బెదిరిస్తోందని ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేసింది మల్హోత్రా. ఇలా ఎవరి వర్షన్ వారు వినిపించారు. ఎవరికి వారు పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతూ ఫిర్యాదులు రాసిచ్చేశారు. అర్ధరాత్రి లావణ్య ఆత్మహత్య బెదిరింపు కలకలం రేపింది. దీంతో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అసలేం జరిగింది, వీరికి ఎప్పుడు ఎలా పరిచయమైందన్న చర్చ సాగింది. లావణ్య వర్షన్ ప్రకారం రెండు వేల ఎనిమిదిలో రాజ్ తరుణ్ లావణ్యకు పరిచయమయ్యాడు. రెండు వేల పదిలో రాజ్ తరుణ్ లావణ్యకు లవ్ ప్రపోజ్ చేశాడు. రెండు వేల పద్నాలుగులో రాజ్ తరుణ్తో తనకు పెళ్లయిందని ఆమె చెప్పింది. గుడిలో వివాహం జరిగిందని తెలిపింది. రాజ్ తరుణ్ను తమ కుటుంబం అన్ని విధాలుగా ఆదుకుందన్న లావణ్య రాజ్ తరుణ్ కున్న ఆర్థిక సమస్యలు మొత్తాన్ని మా కుటుంబం భరించిందని చెప్పింది. రాజ్ తరుణ్ కు ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలిచ్చామంది. అయితే రాజ్ తరుణ్ ఈ మధ్య హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో కలిసి తిరుగుతున్నాడని, ఆమె తమ కాపురంలో చిచ్చు పెట్టిందని తెలిపింది. తిరగబడరా సామి సినిమా షూటింగ్ నుంచి వారిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ మొదలైందని ఆరోపించింది. రాజ్ తరుణ్ తరచుగా ముంబై వెళ్లేవాడని, ఆమె హైదరాబాద్కు వస్తూ ఉండేదని అనేక ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ పై లావణ్య చేసిన మరో బలమైన ఆరోపణ అబార్షన్. రెండు వేల పదహారులో తాను గర్భవతయ్యానన్న లావణ్య రెండవ నెలలో అబార్షన్ చేయించాడని తెలిపింది. తన హాస్పిటల్ ఖర్చులన్నీ రాజ్ తరుణ్ చెల్లించాడని వెల్లడించింది. జనవరిలో తాను అమెరికా నుంచి తిరిగొచ్చానని, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తనను పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పింది. తనపై డ్రగ్స్ కేసుందంటూ తప్పుడు ఆరోపణలతో పోలీసులు తనను రిమాండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. పెళ్లి చేసుకుందామని చెప్తున్న తనను దూరం పెట్టేందుకు రాజ్ తరుణ్తో పాటు మాల్వి మల్హోత్రా ఇద్దరూ కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని వ్యాఖ్యానించింది లావణ్య. ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసిన రాజ్ తరుణ్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది. లావణ్య మరో బాంబు పేల్చింది. తనను చంపేస్తామని బెదిరించి భయభ్రాంతులకు గురిచేసిన మాల్వీతో పాటు ఆమె సోదరుడిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో స్పష్టం చేసింది. ఎఫ్ఐఆర్లో ముగ్గురి పేర్లను పోలీసులు చేర్చారు. I P C four twenty, four ninety three, five nought six సెక్షన్ల కింద ముగ్గురు పైన కేసు నమోదైంది. నార్సింగి పోలీస్ స్టేషన్లో హీరోతో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదైంది. ఏ వన్ గా రాజ్ తరుణ్, ఏ టూగా మాల్వి మల్హోత్రా, ఏ త్రీగా మయాంక్ మల్హోత్రాను చేర్చుతూ నార్సింగ్ పోలీసులు కేసు ఫైల్ చేశారు. రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా ఇద్దరు ఒక డైరెక్టర్ ఇంట్లో కలిశారన్న లావణ్య ఈ విషయం తనకు తెలిసి నిలదీసినప్పటి నుంచి అంతా మారిపోయిందని, రాజ్ తనను తిట్టడం, దూరం పెట్టడం మొదలుపెట్టాడని చెప్పింది. తనను వదిలేయాలంటూ మాల్వి కుటుంబ సభ్యులంతా తనను బెదిరించారన్న లావణ్య ఇదంతా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో జరిగిందని వివరించింది. రాజ్ తరుణ్ తనకు కావాలని, రాజ్ తరుణ్ లేని జీవితాన్ని ఊహించలేనని అప్పుడు కూడా స్పష్టం చేసింది.
నాకు రాజ్ తరుణ్ లేకుండా నేను బతకలేనండి. నాకు నేను ఏమో నేను నాకు నేను ముసల్దాన్ని అయిపోయినా అతనే కనిపిస్తాడు అంతే.
ఇది లావణ్య వర్షన్, పూర్తిగా ఆమె కోణంలో జరిగిన కథ. కానీ రాజ్ తరుణ్ మాత్రం డ్రామాను రక్తికట్టే వర్షన్ వినిపించాడు. లావణ్య వర్షన్ కు భిన్నంగా ఉంది రాజ్ తరుణ్ కోణం. ఒక్క సహజీవనం విషయంలో తప్ప మరే అంశంలోనూ ఇద్దరి మాట కలవడం లేదు. రాజ్ తరుణ్ హైదరాబాద్కొచ్చిన తొలినాళ్లలో లావణ్య సాయం చేసింది. ఆర్థికంగా అండగా నిలిచిందని స్వయంగా రాజ్ తరుణే చెప్తున్నాడు. అందుకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా కృతజ్ఞత చూపించానన్నాడు. కొన్నాళ్లు రిలేషన్లో ఉన్నామంటున్న రాజ్ తరుణ్ రెండు వేల పదిహేడు తర్వాత తమ మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదని తేల్చి చెప్పాడు.
నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి.
అన్ని సంవత్సరాలు లావణ్యతో కలిసున్న రాజ్ తరుణ్ ఎందుకు విడిపోయాడు అన్నది ప్రశ్న. అందుకు అనేక కారణాలున్నాయని చెప్పాడు రాజ్ తరుణ్. ఆమె గురించి పూర్తిగా తెలిసాకే దూరంగా ఉంటున్నట్లు తెలిపాడు. ఇద్దరి మధ్యలో మరో క్యారెక్టర్ను ఇంట్రడ్యూస్ చేశాడు రాజ్ తరుణ్. గుంటూరుకు చెందిన మస్తాన్ సాయితో లావణ్యకు ఎఫ్ఐఆర్ ఉందని చెప్పాడు. తాను మొదటి అంతస్తులో ఉంటే మస్తాన్ సాయితో లావణ్య రెండో అంతస్తులో ఉండేదన్నాడు.
మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర. ఆమె ఆయనతోనే ఉంటుందండి. రిలేషన్ ఆవిడ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి. గ్రాడ్యుయేట్ ఉంది.
లావణ్యతో దూరంగా ఉండడానికి రాజ్ తరుణ్ చెప్తున్న మరో కారణం డ్రగ్స్. లావణ్య డ్రగ్స్ కు బానిసైందని రాజ్ చెప్పాడు. ఎంత వారించినా డ్రగ్స్ మానలేదన్నాడు. దీనికి తోడు డబ్బుల కోసం గోల పెట్టేదన్నాడు. ఆమె టార్చర్ తట్టుకోలేకే తానే ఇల్లు మారానని వెల్లడించాడు.
డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా. తోని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది. దీంతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజం అండి?
గుళ్ళో తమకిద్దరికీ పెళ్లైందన్న లావణ్య మాటలో సత్యం లేదంటున్నాడు రాజ్ తరుణ్. అంతేకాదు, మాల్వీతో తాను సహజీవనం చేస్తున్నానని లావణ్య ఆరోపించడంలోనూ అర్థం లేదన్నాడు. లావణ్యకు కావాల్సిందంతా డబ్బేనంటున్నాడు రాజ్ తరుణ్. అదే పనిగా తనను సతాయించిందన్నాడు. తాను ఇటీవలే లావణ్య గురించి డీసీపీతో మాట్లాడానని, అప్పట్నుంచి తనను ఎక్కడ ఇల్లు ఖాళీ చేయిస్తానో అనే భయంతో ఆమె ఇలా రచ్చ చేస్తోందని ఆరోపించాడు. ఆమెకు ఇప్పటి వరకు తాను ఎంత డబ్బిచ్చానో చెప్పే ఆధారాలు తన దగ్గరున్నాయని తెలిపాడు. ఇది రాజ్ తరుణ్ వర్షన్. లావణ్య రాజ్ తరుణ్ వర్షన్లకు అసలు పోలికే లేదు. పెళ్లి జరిగిందని లావణ్య అంటూ ఉంటే కాలేదని ఇతను చెప్పాడు. అబార్షన్ అయిందని ఆమె ఆరోపిస్తే పచ్చి అబద్ధమని రాజ్ తరుణ్ అన్నాడు. మస్తాన్ సాయితో లావణ్యకు ఎఫ్ఐఆర్ ఉందని రాజ్ ఆరోపిస్తే లేదని లావణ్య కుండబద్దలు కొట్టింది. మాల్వీతో రాజ్ తరుణ్ సహజీవనం చేస్తున్నాడని లావణ్య చెప్తూ ఉంటే అటు మాల్వీ ఇటు రాజ్ తరుణ్లు మాత్రం ఖండించారు. ఇప్పుడు ఏకంగా ముంబైకి వెళ్లి వారిద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది లావణ్య. రాజ్ తరుణ్ చెంప పగలగొట్టింది.
పోలీసులు కూడా అసలు విషయం తేల్చేశారు. ఇద్దరి మాటల్లో లావణ్య చెబుతున్నదే నిజమని తేల్చారు పోలీసులు. ఇద్దరికి పెళ్లైందన్న లావణ్య మాటల్లో వాస్తవం ఉందని తేల్చారు. పదేళ్లు కలిసున్నారని ఛార్జ్షీట్లో స్పష్టం చేశారు.
మాల్వి మల్హోత్రా కూడా చాలా డైలాగులు దంచింది. రాజ్ తరుణ్ తో తనకు సంబంధమే లేదని చెప్పింది. సీన్ కట్ చేస్తే ముంబైలో రాజ్ తరుణ్ మాల్వీని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నానని అంటోంది లావణ్య. మరి నెక్స్ట్ ఏంటి? లావణ్యను రాజ్ తరుణ్ తన ఇంటికి తీసుకెళ్తాడా? తిరిగి ఇద్దరు కాపురం చేస్తారా? తన్ను తీసుకెళ్లే వరకు లావణ్య పోరాటం ఆపదా?
మాల్వి మల్హోత్రా లావణ్య రాజ్ తరుణ్ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తం ఈమె చుట్టే తిరిగింది, తిరుగుతోంది కూడా, తిరుగుతూనే ఉంది అనడానికి ముంబైలో వీరు లేటెస్ట్ గా కలిసున్న దృశ్యాలే నిదర్శనం.
तेरे को कोई आदमी नहीं है, तेरे को कोई नहीं मिला मेरा मेरा आदमी को लेने के लिए कोई नहीं मिला। You sleep for money? Huh? How, how are you taking me? Taking him?
Raj Tarun హీరోగా నటించిన తిరగబడ్రా మూవీలో మాల్వి మల్హోత్రా కథానాయికగా నటించింది. రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రాలతో పాటు సినిమా యూనిట్ మొత్తం ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించింది. ఈ సినిమా విడుదల సమయంలోనే ఇద్దరిపై లావణ్య చేసిన ఆరోపణలు కలకలం రేపాయి. గుడిలో పెళ్లి చేసుకున్నామని, ఈ విషయం రెండు కుటుంబాలకు తెలుసంటున్న లావణ్య వాళ్లు ఒప్పుకోకపోవడం వల్ల లివ్ ఇన్ రిలేషన్షిప్ కొనసాగించినట్లు తెలిపింది. పోలీసులు కూడా తాజాగా ఇదే తేల్చారు. ఇద్దరం ఒకే ఫ్లాట్లో నివసించినట్లు చెప్పుకొచ్చింది లావణ్య. ఇలాంటి సమయంలో తమ మధ్యలోకి మాల్వి మల్హోత్రా వచ్చిందన్నది లావణ్య ఆరోపణ. మాల్వి ఎంట్రీతోనే తనకు రాజ్ తరుణ్ కు మధ్య దూరం పెరిగిందని చెప్పింది. అయితే లావణ్య ఆరోపణలను కొట్టిపారేసింది మాల్వి మల్హోత్రా. రాజ్ తరుణ్ తో తాను లివింగ్ రిలేషన్షిప్ లో లేనంటోంది. రాజ్ తరుణ్ తన కో స్టార్ మాత్రమేనని, ఆయనతో ఆరు నెలలుగా మాట్లాడింది లేదని మాల్వి స్పష్టం చేసింది. రాజ్తో కలిసి నటించిన హీరోయిన్లకు లావణ్య ఫోన్లు చేసి వేధిస్తోందని ఆమె ఆరోపించింది. మరోవైపు తన పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా ఆరోపణలు చేసిన లావణ్యపై మాల్వి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇన్ని చెబుతున్న మాల్వి ముంబైలోని ఓ ఫ్లాట్లో ఒంటరిగా ఎందుకు కలిసుందన్నది లావణ్య ప్రశ్న. తన సోదరుడితో కలిసి లావణ్యను బెదిరించామన్న మాటల్లోనూ వాస్తవం లేదని స్పష్టం చేశారు మాల్వి మల్హోత్రా. ఆమె ఆరోపణలన్నీ అవాస్తవమన్నారు. తనను తన కుటుంబ సభ్యుల్నే ఆమె బెదిరించిందన్నారు. ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులకిచ్చామని చెప్పారు. రాజ్ తరుణ్ తో మాల్వికి సహజీవనం ఉందని లావణ్య ఆరోపిస్తూ ఉంటే అటు రాజ్ తరుణ్ సైతం మరో వ్యక్తిని తెరపెక్తేస్తున్నాడు. గుంటూరు మస్తాన్ సాయితో లావణ్యకు సంబంధం ఉందని చెప్తున్నాడు. పెళ్లి చేసుకుంటానని హామీనిచ్చి మోసం చేశాడని, గుంటూరులో అతనిపై కేసు పెట్టిన విషయం వాస్తవం కాదా అని రాజ్ తరుణ్ ప్రశ్నించాడు.
లోని వాడు నన్ను రేప్ చేశాడు, వాడు నన్ను ఇది చేశాడు, అది చేశాడు, మస్తాన్ అన్నాడు, వాడు నన్ను పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది. మరి నేను కావాలి, నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? ఎఫ్ఐఆర్ కాపీ నాదే ఫిజికల్ కాపీ కూడా ఉంది.
మొత్తానికి రాజ్ తరుణ్ లావణ్య మధ్యలో మాల్వి మల్హోత్రా ఎపిసోడ్ రకరకాల ట్విస్ట్లతో నడిచింది.
ఎవరి వాదన వారు వినిపించారు. ఎవరి వాదనలో నిజముందన్నది మాత్రం పజిల్లా మారిన ఈ ఎపిసోడ్ కు పోలీసులే తెరదించారు. ఇద్దరూ పదేళ్లు కలిసిన మాట వాస్తవమేనని తేల్చారు. రాజ్ తరుణ్ రియల్ లైఫ్ మాదిరే రియల్ లైఫ్ కూడా పడుతూ లేస్తూ సాగుతోంది. యాభై రెండు సినిమాల్లో నటించాడు రాజ్ తరుణ్. ఉయ్యాల జంపాల తొలి చిత్రం, స్క్రీన్ ప్లే, డైలాగులు సైతం ఆ సినిమాకు రాశాడు. ఆ తర్వాత సినిమా చూపిస్తా మావా, కుమారి ట్వంటీ వన్ ఎఫ్, ఈడో రకం ఆడో రకం, అందగాడు, లవర్, కిట్టు ఉన్నాడు జాగ్రత్త, ఇద్దరి లోకము ఒకటే వంటి సినిమాల్లో హీరోగా నటించాడు. తిరగబడరా సామి మొన్ననే రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు అందరి ఆలోచన నెక్స్ట్ ఏంటని. ఇప్పటికీ లావణ్య రాజ్ తరుణ్నే కోరుకుంటోంది. ఇంత జరిగినా అతనితో జీవితం అంటోంది. రాజ్ తరుణ్తో జీవిస్తానని చెప్తోంది. పోలీసుల విచారణలోనూ న్యాయం గెలిచిందని లావణ్య చెప్తోంది. ముంబైలో మాల్వి రాజ్ తరుణ్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న లావణ్య తనకు న్యాయం చేయాలని అడుగుతోంది. మరి రాజ్ తరుణ్ ఇప్పటికైనా మారతాడా? పెళ్లి చేసుకున్న లావణ్యతో తిరిగి జీవితం ప్రారంభిస్తాడా? లేదంటే మొండి పట్టుతోనే ఉంటాడా? అసలేం చేస్తాడు? పోలీసుల ఛార్జ్ షీట్ పై కోర్టుకేం చెప్తాడు? లావణ్య పోరాటం కొనసాగుతూనే ఉంటుందా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.